ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఈ రోజుని నాకు ఫౌండేషన్ వేయడం అనేది అది రెండో సంతోషమైంది. నిజంగా ప్రతి ఎయిర్పోర్ట్ ప్రతిదీ కనెక్ట్ అవ్వాలని చెప్పి, పోర్ట్లు, సీ పోర్ట్స్ అన్నీ కనెక్ట్ అవ్వాలని చెప్పి ఆయన చేసిన పాలసీస్ వల్ల ఈ మధ్యన గ్లోబల్ వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్ అయ్యింది. దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చిందంటే నిజంగాను మీ తరపున మా తరపున సీఎం గారికి నా యొక్క అభినందనలు నిజంగాను.
ఈ మాటలు ఆడుతుంది GMR గారు భోగాపురం ఎయిర్పోర్ట్ శంకుస్థాపన సందర్భంగా చెప్పిన మాటలు ఇవి. వైసీపీ ప్రభుత్వంలోనే శంకుస్థాపన చేశారు. వైసీపీ ప్రభుత్వంలోనే రెండు వేల మూడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. నిర్వాసితులకి షెల్టర్ కూడా వైసీపీ ప్రభుత్వంలోనే కల్పించారు. చుట్టూ ప్రహరీ గోడ కూడా వైసీపీ ప్రభుత్వంలోనే పూర్తి చేశారు. ఫార్టీ పర్సెంట్ వైసీపీ ప్రభుత్వంలోనే పూర్తయింది. ఏ ఎయిర్పోర్ట్కైనా కూడా దానికి కావాల్సిన అనుమతులు తీసుకోవడం, రైతుల నుంచి భూములు సేకరించడం, నిర్వాసితులకి న్యాయం చేయడం, ఇవి ఎక్కడైనా జరిగేవి. ఇందులో ఈ ప్రభుత్వం పాత్ర ఏంటి? రోజు వెళ్ళి ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, పోస్ట్ చేయడం తప్ప ఇంతకు మించి ఏమైనా చేసిందా? ఈ రెండో విషయం GMR గారు చెప్పింది ఏంటంటే ఎయిర్పోర్ట్స్ ని పోర్ట్స్ ని కనెక్ట్ చేశారని చెప్పి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో శ్రీకాకుళంలో మూలపేట పోర్టు కట్టారు. మూలపేట పోర్టుని అదేవిధంగా వైజాగ్ పోర్ట్ని ఈ ఎయిర్పోర్ట్ కి కనెక్ట్ చేసే విధంగా ప్లాన్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ఈ ప్రభుత్వం ఖాతాలో వేసుకోవడం, ఇదే కదా ఈ ప్రభుత్వం చేస్తుంది.